రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వాలు మా వల్లనే నగ్గినాయి అని వీళ్ళు బాగా బిల్డప్ హైప్ చేస్తున్నారు. అసలు వీళ్ళ ఓటింగ్ ఎంత, వీళ్ళు ఎంత, వీళ్ళ కుటుంబంలో ఓట్లు ఇవన్నీ కలిపితే వీళ్ళు వేసి ఓట్లతో ప్రభుత్వాలు ఎన్నుకుంటారా? 151 సీట్లు గెలిచిన పార్టీని కూల్చేస్తామంటున్నారు. మళ్ళీ మీకు కూడా ఇప్పుడు కొత్తగా ఎన్నుకున్న పార్టీ కూడా దీన్ని కూడా వీళ్ళు నీకు కూడా అదే గతి పడుతుంది. మాకు జీతాల విషయంలో బ్లాక్మెయిల్ చేస్తున్నారు వీళ్ళు, మేము పాడేస్తాం కూల్చేస్తాం. అసలు మీరెంత, మీ ఓటింగ్ శాతం ఎంత? మీరు అందరూ అసలు మీకు ఓటు హక్కు ఎవరమ్మన్నారు? అసలు మీకు ప్రభుత్వానికి మీరు అందులో కూలి పని వాళ్ళు అంటే వాళ్ళు, మీరు పని చేసుకునే వాళ్ళు, ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఈ ప్రభుత్వ వ్యవహారాలు చూసుకోవడానికి మిమ్మల్ని పెట్టుకున్నారు జీతాలకి. జీతగాళ్ళు మీరు, ఓ రకంగా కూలి పని వాళ్ళు మీరు. మీకు ఎంతెంత జీతాలు ఎక్కువ ఇచ్చేసి అసలు తిరిగి నేనైతే వసూలు చేస్తాను. నేను ఎంత ఎక్కువ లాక్కున్నారు కాబట్టి మీరు జీతం, ఈ పుచ్చుకున్న జీతాన్ని తిరిగి వసూలు చేస్తాను. మీరు ఈ 30 సంవత్సరాల్లో ఒక్కొక్కరు ఎంతెంత పట్టుకుపోయారు ఇదంతా కూడా కమిషన్ వేసి రీకాల్ చేసుకుని మేము వసూలు చేస్తాం.
మొత్తం రికాల్ చేస్తాం.
అది ఉండాలి ప్రభుత్వాలు. ప్రభుత్వంతో ఏదో మీకు వ్యవహారాలు పిఏలు మీరు అందరూ ఎలాంటి బిల్డింగ్లు కడుతున్నారు, ఎలాంటి అపార్ట్మెంట్లు కడుతున్నారు, రాజకీయ నాయకుల దగ్గర మీరు ఎంత అవినీతి ఎంత దోసేశారు మీరు రాష్ట్రాన్ని. ఈవేళ నయా జమీందారుల కింద తయారయ్యారు ప్రభుత్వ ఉద్యోగులు. చూస్తా ఊరుకుంటున్నాం అనుకుంటున్నారండి ప్రజలు. మీరేంటి అసలు, మీరు ప్రభుత్వాలు కూల్చేయడం ఏంటి, మీరు ఎన్నుకుంటాం ఏంటి? మీ ఓటింగ్ ఎంత, మీరు చెప్తే ఎవరు వేస్తారు ఓట్లు? మీరు చెప్తే అసలు ఎవరు వేస్తారు ఓట్లు? రాష్ట్ర ప్రభుత్వ ఆదాయమే 90% నిన్న చెప్పారు చూడండి, అందులో 90% మీ జీతాలకు వెళ్ళిపోతే ఇంక ప్రజా సంక్షేమం ఏం చేస్తాం, ప్రజలకు ఏం పెడతాం మేము? ఇంక ఎన్నుకున్నది ప్రజలు, ఎన్నుకున్న ప్రభుత్వాలు ప్రజలకు ఏమీ చేయడానికి లేదు. ఈ పేదలని మధ్యతరగతి వాళ్ళని ఎవరిని ఉద్ధరించడానికి లేదు.
పడి తినేస్తున్నారు.
ఆ వచ్చిన డబ్బు అంతా మీకు పడి తింటున్నారు మీరు.
ఆర్థిక ఉగ్రవాదులు వీళ్ళు,
రాష్ట్ర అసలు మీరు ఆర్థిక ఉగ్రవాదులే, మీరు ఆర్థిక ఉగ్రవాదులు అంటారు మీరు.
ఆర్థిక ఉగ్రవాదులు.
చాలా కంట్రోల్లో పెట్టాలి ప్రభుత్వ ఉద్యోగుల్ని. ఏదో వదిలేస్తున్నారు ప్రజలు, ఏదో పట్టించుకుంటారు. ప్రజలకి తెలివితేటలు లేవనుకుంటున్నారు మీరు. ఏదో మేధావర్గం అని చెప్పి అందులో కూర్చుని మీరు జీతాలు బోగస్ పిఆర్సీలు వేసుకుని పట్టుకెళ్ళిపోవడం కాదు. ఎవరికి ఉంది? అందరికీ వేయాలి కదా పిఆర్సీ కమిటీ. అందరికీ కుటుంబాలు ఉన్నాయి. ప్రభుత్వం లేదో మీరు పాడేస్తున్నాం కూల్చేస్తున్నాం, ఈ ప్రభుత్వానికి ఆగతి పడితే పాత ప్రభుత్వానికి మేము కూల్చి మీ వలన ఏమి అవదు. అసలు మీ ఓటింగ్ ఎంత, మీరెంత? ఏదో 3% ఉన్నారో 2% ఉన్నారో ఏదో వేసేస్తే ప్రభుత్వాలు ఏదో మీరు ఏదో ఎన్నుకుంటే పోస్టల్ బ్యాలెట్లు ఇవన్నీ అలా క్రియేట్ చేసుకుంటున్నారు. మీరు ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఆ ప్రభుత్వం కూడా భయపడిపోతుంది మీరంటే. అసలు ప్రజా సంక్షేమం చేయడానికి వచ్చారు. అందులో మీరు కూలి పనోళ్ళు, మీరు జీతగాళ్ళు, మీరు ప్రభుత్వం పెట్టుకున్న దాంట్లో మీరు ఒక జీతగాళ్ళు, జీతానికి పని చేసుకునే వాళ్ళు. మీరు ఎక్కి ఏదో మీరు నడుపుతున్నారు ప్రభుత్వం మీద ఎక్కి. ప్రభుత్వాలు ఇంక ఈ ప్రభుత్వ ఉద్యోగుల్ని కంట్రోల్ చేయకపోతే వదిలేండి, వాళ్ళకి అప్ చెప్పేయండి, వాళ్ళే తినేస్తారు. ఇంకా పడి అమ్ము తిని అమ్మేస్తారు, ఇంకా దేశాన్ని రాష్ట్రాన్ని కూడా అమ్మేస్తారు. ఏంటండి పరిపాలన? వాళ్ళని కంట్రోల్లో పెట్టలేరా మీరు? అమెరికా చూడండి, తీసి పడేస్తామన్నారు ఉద్యోగుల్ని. అయ్యా బరాయించలేకపోతున్నాం అంటున్నారు. ఈ జీతభత్యాలు తక్కువకు పెట్టుకోవాలి. మామూలు సామాన్యులు ఈ కూలి పని వాళ్ళకి ఎంత ఇస్తున్నారో అదే రేటు కట్టండి. ఏడాదికి మీరు 500 1000 రూపాయలు పెంచాలి. కానీ ఏంటి బోగస్ పిఆర్ సగం జీతం ఉంటే లక్ష ఉంటే 50,000 పెంచేస్తారు 5 ఏళ్ళకి ఒకసారి. ఎక్కడి నుంచి తేవాలి? ప్రజల మీద పన్నుల భారం బాది తేవాలి మీరు. అది ప్రభుత్వ ఉద్యోగులను కంట్రోల్ చేయకపోతే కష్టం.
నడకే వాళ్ళకి వెళ్ళిపోతే ఇంక మీరేం పెడతారు? మద్యం మీద, పెట్రోల్ మీద ఈ జిఎస్టీలు లాగేసి, వ్యాట్ వేసేసి, ప్రజల దగ్గర పిండేసి, ట్యాక్సులు విపరీతంగా వస్తువుల మీద, కూరగాయలు అన్ని ధరలు పెరిగిపోయి ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ పనులు ఉంటే పనులు ఉండలేదు. వీళ్ళకేంటి ఒకటో తారీఖు లాభ నష్టాలతో సంబంధం లేకుండా పడిపోతుంది అకౌంట్లో జీతం. మళ్ళీ ఈ జీతానికి బెదిరించేస్తున్నారు ప్రభుత్వాలు. మేము కూల్చేస్తాం ప్రభుత్వం. ఏంటి కూల్చేసేది? మీకు అసలు ఓటు హక్కే ఉండకూడదు. పని చేసేవాడికి ఓటేంటి? కిక్కురు మనకుండా పని చేయండి. అవినీతి, ఎంపీలు ఎమ్మెల్యేల దగ్గర పై వ్యవహారాలన్నీ పైరవీలన్నీ చక్కబెట్టి పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, పొలాలు, భూములు కొనేసుకుంటున్నారు. ఈ దోపిడీ అంతా దోపిడీ వర్గం మీరు. ఆర్థిక ఉగ్రవాదులు అనాలి మిమ్మల్ని. కంట్రోల్లో పెట్టండి ప్రభుత్వ ఉద్యోగుల్ని.